Praise the lord. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇజ్రాయేలుని జెరూసలేములో ఉన్న టెంపుల్ మౌంట్ దేవాలయం నుంచి సుమారు తొమ్మిది వేల టన్నుల మట్టిని అక్రమంగా తవ్వి బయట పారేశారు. ఈ మట్టిలో చారిత్రక అవశేషాలు ఉండే అవకాశం ఉన్నందున ఆర్కియాలజిస్టులు దాన్ని తిరిగి సేకరించారు. ఈ ప్రాజెక్టు పేరు Temple Mount shifting project. Israel అనేది ఒక దేశం మాత్రమే కాదు, బైబిల్ చరిత్రకు సంబంధించిన ఆధారాలను తనలో దాచుకున్న ఒక భాండాగారం లాంటిది. అవును, ఇక్కడ ఉన్న ప్రతి కణం కూడా బైబిల్ గొప్పతనం గురించి సాక్ష్యం ఇస్తుంది. అది ఎలాగో చూద్దాం రండి. ఈ మట్టిని ఒక్కొక్క కణాన్ని పరిశీలిస్తూ ఉన్నప్పుడు వేల సంఖ్యలో పురావస్తు వస్తువులను కనుగొన్నారు. వాటిలో చిన్న చిన్న మట్టితో చేసిన ముద్రలు, నాణాలు, మట్టి పాత్రల ముక్కలు, ఆభరణాల యొక్క ముక్కలు అనగా పాడైపోయినటువంటివి ఉన్నాయి. ముఖ్యంగా హిజ్కియా రాజు కాలానికి చెందిన ముద్రలు కనుగొన్నారు. మట్టితో చేసిన ఈ ముద్రలు చూపిస్తున్నాయి అప్పట్లో జెరూసలేంలో రెండు ముఖ్యమైన ధనాగారాలు ఉండేవని. బైబిల్లో చెప్పిన చరిత్రకు ఇది తార్కాణం. హిజ్కియా రాజు కాలం క్రీస్తు పూర్వం ఏడు వందల పదిహేను నుండి ఆరు వందల ఎనభై ఆరు వరకు యెరూషలేములో ఒక ప్రధాన ఆధ్యాత్మిక మరియు రాజకీయ కేంద్రం. ఆ కాలంలో ధనాగారం అంటే రాజు యొక్క ఆర్థిక సంపద, బంగారం, వెండి, పన్నులు, దశమ భాగాలు, ఆలయానికి తెచ్చే కానుకలు, రాజ్యం యొక్క నిధులు భద్రపరిచే స్థలం. బైబిల్ ఆధారంగా చూద్దాం. రెండవ రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయం పదమూడవ వచనంలో మనకు కనిపిస్తుంది. అదేవిధంగా రెండవ దినవృత్తాంతాలు ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిది వచనాల్లో మనకు కనిపిస్తుంది ఏంటంటే హిజ్కియాకు ఒకటి కాదు అనేక ధనాగారాలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఆ సమయంలో పారేసిన మట్టి చెత్తలా అనిపించిన అది చరిత్రకు నిలువైన నిదర్శనంగా నిలిచింది. ఈ ప్రాజెక్టు ద్వారా పురాతన యెరూషలేము గురించి క్రొత్త తలుపులు తెరుచుకున్నాయి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. చివరిగా కామెంట్లో ప్రే ఫర్ జెరూసలేం అని కామెంట్ చేయండి.